అందరికీ నమస్కారం. Welcome back to our channel mithai shailaja. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ మహాశివుణ్ణి వేడుకుంటూ welcome to today's vlog అండి. ఈ వ్లాగ్లో, ఈ చిన్న వ్లాగ్లో చాలా మంచి హెల్తీ హెల్దీ స్నాక్స్ చూపిస్తున్నానండి. చాలా న్యాచురల్గా ఉండే స్నాక్ ఇది. చాలా హెల్దీ, హెవీ fibre కంటెంట్ అండి ఇది. ఇది తినడం వల్ల మనకు అధిక పీచు లభించి జీర్ణ జీర్ణశక్తికి కావాల్సిన ఒక బలాన్ని ఇస్తుంది. అదేవిధంగా పెద్ద పేగులలో ఉండే మలినాలను తొలగిస్తుంది. ఫాస్ఫరస్ అధికంగా దొరుకుతుంది. అదేవిధంగా మనకు మెదడు మెదడు పనితీరు మెరుగుపరిచేటందుకు కూడా ఉపకరిస్తుంది. ఇది ఎంతమందికి తెలుసు కామెంట్లో అయితే తెలియచేయండి. ఇప్పుడే నా ఛానల్ని ఈ video ద్వారా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్లో భగవద్గీతలోని శ్లోకాలను, అదేవిధంగా భాగవతంలోని పద్యాలను, నీతి కథలను చెప్తూ వస్తున్నాను. మోటివేషనల్ కోర్స్ కూడా చేస్తున్నాను. సాధ్యమైనంత వరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేశాక పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. తర్వాత ఆల్ అని వస్తుంది, దాన్ని కూడా ప్రెస్ చేస్తే అన్ని వీడియోలు షార్ట్స్ వస్తాయండి. ఇది దీని పేరు thegalu అంటారు. ఈ తేగలని నేను ఫస్ట్ టైం యూట్యూబ్లో mom and me talks Sandhya గారు చూపించారు. వాళ్ళ పశ్చిమ గోదావరి జిల్లాలో బాగా విరివిగా ఉంటాయంట. నాకు తెలిసి మా telanga సైడ్ ఇవైతే అసలు ఉండవు. నేను ఈ సంవత్సరమే చూశాను దీని రుచిని. చాలా అమోఘంగా అయితే ఉందండి. జస్ట్ చెరుకుగడను ఒలిచినట్టు ఒలిచేసి లోపల చూస్తే చాలా రుచికరంగా అయితే ఉందండి. తీయగా ఉండదు, ఉప్పగా ఉండదు, సప్పగానే ఉంటుంది. కాకపోతే చాలా మన telanga సైడు ఎర్రగడ్డ దుంపలు ఉంటాయి కదా, శివరాత్రికి చేసుకునేటివి ఎర్రగడ్డ, అలాంటి టైప్ ఆఫ్ గడ్డలాగానే ఉంటుందండి. ఇవి ఉడకబెట్టి అమ్ముతున్నారు మా సైడు. ఈ సంవత్సరమే చూశాను, బండ్ల పైన తెచ్చుకొని తింటున్నాను. వీటి గురించి ఎంక్వైరీ చేస్తే చాలా హెల్దీ అంట ఇది. పేగులలో ఉండే పీచు మనకు మలినాలను తొలగిస్తుందంట, జీర్ణశక్తికి చాలా ఉపకరిస్తుందంట. cancer ను ఫస్ట్ స్టేజ్లో దీన్ని cancer ను కూడా నివారిస్తుందంట, ఫస్ట్ స్టేజ్లో ఉండే cancer ని. అదేవిధంగా మనకు కాల్షియంని అందజేస్తుంది, ఫాస్ఫరస్ని ఉత్పత్తి దృఢత్వాన్ని ఇస్తుంది ఫాస్ఫరస్ ద్వారా. తీగ ఈ thegalu ఎంతమందికి తెలుసో కామెంట్లో అయితే తెలియచేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. నోటి పూత కూడా తగ్గిస్తుందంట, ఆకలిని కూడా నియంత్రిస్తుందంట. Please like, share, subscribe my channel mithai shailaja.